హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 9 మాసాలు పూర్తిగా వస్తుంది. ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల అంశాల మీద దృష్టి సారించలేదు. సకాలంలో జీతాలు, పెన్షన్లు చెల్లించడం మినహా మిగతా సమస్యలపై ఒక అడుగు కూడా ముందుకు పోలేదు. ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షన్లందరూ ఆందోళనగా ఉన్నారు. మరి ఈ సమస్యల గురించి, ఈ సమస్యల పరిష్కారాన్ని గురించి ఉద్యోగ సంఘాలు ఏమీ మాట్లాడటం లేదనేటువంటి ఒక బాధ కూడా వారిని వేధిస్తుంది. మరి ఇటీవల అంటే 17వ తేదీ నాడు విజయవాడలో ఏపీఎన్జిఓ కార్యాలయంలో ఏపీజేఏసీ సెక్రటరియట్ సమావేశం జరిగింది. మరి ఆ సమావేశంలో ఏ అంశాల మీద చర్చించారు, ఏమి నిర్ణయాలు తీసుకున్నారు, ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం వాళ్ళు తీసుకుపోయేటటువంటి విధి విధానాలు ఏంటి అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం చర్చిద్దాం. ఇప్పటి వరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, ఈ 9 మాసాల కాలంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షన్లు అనేక సమస్యలతో సతమతమవుతున్నారు. 12వ పిఆర్సీని ఇప్పటికి కూడా నియమించుకోలేకపోయారు. మేనిఫెస్టోలో ప్రకటించినట్టు ఐఆర్ని కూడా ప్రభుత్వం ప్రకటించలేదు. అదేవిధంగా 3 డిఏలు రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా డిఏ బకాయిలు, జీపీఎఫ్, ఏపీజీఎల్ అన్ని సర్వసాధారణ బకాయిలన్నీ కూడా రావాలి. రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకి గత 7-8 నెలల నుంచి కూడా వాళ్ళకి రావాల్సినటువంటి అన్ని బెనిఫిట్స్ కూడా సకాలంలో రావటం లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షన్లందరూ కూడా చాలా ఆందోళనతో ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో విజయవాడ గాంధీనగర్లో ఉన్నటువంటి ఏపీ ఎన్జిఓ భవనంలో 17వ తేదీ ఏపీజేఏసీ సెక్రటరియట్, ఏపీజేఏసీ చైర్మన్ మరియు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు శివారెడ్డి గారి అధ్యక్షతన నిర్వహించబడింది. ఈ సమావేశంలో మరొక ముఖ్య విషయం ఏమిటంటే, ఇప్పటి వరకు మామూలు ప్రస్తుతం మన ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి విద్యాసాగర్ గారిని ఏపీ జేఏసీలో డిప్యూటీ సెక్రటరీ జనరల్గా ఏకగ్రీవంగా కూడా ఎంపిక చేయడం కూడా జరిగింది. ఫ్రెండ్స్, ఇక విషయానికి వస్తే ఉద్యోగస్తుల సమస్యలు ఎక్కడ వేసిన గొంగలు అక్కడగానే ఉన్నాయి. మేనిఫెస్టోలో ప్రకటించినట్టు విధంగా కూటమి ప్రభుత్వం సమస్యల పరిష్కారానికి కృషి చేయటం లేదనేది అందరికీ తెలిసినటువంటి విషయం. ఉద్యోగుల అసంతృప్తి ఎక్కువైంది. ఉద్యోగ సంఘాల మీద ఒత్తిడి కూడా ఎక్కువైంది. ఈ పరిస్థితుల్లో విజయవాడలో ఏపీజేఏసీ సెక్రటరీ సమావేశం నిర్వహించబడింది. ఈ సమావేశంలో ఉపాధ్యాయ సంఘాలతో పాటు పెన్షనర్ సంఘాలు, వివిధ సంఘాలు కూడా ఆ సమావేశంలో పాల్గొన్నారు. సుదీర్ఘంగా చర్చించారు. అనేక సమస్యలను కూడా వాళ్ళు ప్రస్తావించారు. దాదాపు 25,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉంటే ఇప్పుడు గత నెలలో వల్ల దాదాపు ఒక 600-700 కోట్లు మాత్రమే విడుదల చేయడం జరిగింది. 3 డిఏలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. 2018-19 డిఏ అరియర్స్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. పెన్షన్లకి క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. మనం దాచుకున్నటువంటి ఏపీజీఎల్ఐలో, అదేవిధంగా జీపీఎఫ్లో ఉన్నటువంటి డబ్బులు కూడా మనకి చెల్లించేటువంటి పరిస్థితులు లేదు. ఇటువంటి ఆందోళనకరమైన పరిస్థితుల్లో ఉద్యోగస్తుల మీద సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం దృష్టి సారించాలని చెప్పి సమావేశంలో పాల్గొన్నటువంటి అందరు నాయకులు కూడా వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా వాళ్ళు కొన్ని తీర్మానాలు కూడా చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి, వీరు చెప్పిన విధంగా ఉద్యోగ సమస్యల పరిష్కారానికి కృషి చేయటం లేదన్నారు. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం కోసం ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారిని, రాష్ట్ర ప్రభుత్వ పెద్దలను కూడా కలిసి కృషి చేస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు తీసుకున్నటువంటి తీర్మానాల్లో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే, 12వ పిఆర్సీ కమిషన్ని వెంటనే నియమించాలని, పిఆర్సీ అమలు చేసే లోపల 29% ఐఆర్ని ప్రకటించాలని చెప్పి వాళ్ళు కోరారు. అదేవిధంగా జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, సరెండర్ లీవు తదితర బకాయిలన్నీ కూడా వెంటనే చెల్లించాలని, పేరుకుపోయినటువంటి పెండింగ్ బకాయిలు, అన్ని రకాల పెండింగ్ బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం ఒక రోడ్డు మ్యాప్ ద్వారా ప్రకటించాలి అని చెప్పి కోరుకున్నారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్ను కూడా మంజూరు చేయాలని, కేంద్ర ప్రభుత్వం మేము 57 ప్రకారం సెప్టెంబర్ 2004 కన్నా కూడా ముందు నియామక ప్రక్రియ పూర్తయిన వారందరినీ కూడా ఉద్యోగులు కానీ ఉపాధ్యాయులు కానీ అందరూ కూడా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిన విధంగా సిపిఎస్ రద్దుకు ఆమోదయోగ్యమైనటువంటి పరిష్కారం కూడా చూపాలని కోరారు. రిటైర్డ్ అయ్యేటువంటి ఉద్యోగులకి గ్రాట్యుటీ కానీ, సరెండర్లు కానీ, మిగతా పెన్షనరీ బెనిఫిట్స్ అన్నీ కూడా వెంటనే చెల్లించాలని, అదేవిధంగా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఉద్యోగస్తుల సమస్యలన్నీ కూడా తెలుసుకోవాలని, గురుకుల ఉద్యోగులకు, పబ్లిక్ సెక్టర్ ఉద్యోగులకు తదితరులకు పదవీ విరమణ వయసును 62 సంవత్సరాలకి పెంచాలని, 2014 ముందు నియమించబడినటువంటి రెగ్యులరైజ్ కానిటువంటి 7,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని చెప్పి, అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ ఇతర శాఖల్లో కానీ కారుణ్య నియామకాలు పెండింగ్లో ఉండిపోయినాయి. వారు అనేక సంవత్సరాల నుంచి కూడా నిరుద్యోగులు ఈ ఉద్యోగాల కోసం ప్రభుత్వం చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళకి ఇప్పటివరకు పరిష్కారం లభించలేదు. కాబట్టి వాళ్ళకు కూడా పరిష్కారం చూపాలని, అదేవిధంగా 11వ PRCలో పెన్షనర్లకు తగ్గించినటువంటి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ని పునరుద్ధరించాలని, అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్లో కానీ గ్రామ సచివాలయంలో కానీ ఇతర శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగుల సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని కూడా వీళ్ళు తీర్మానించారు. అయితే ఈ తీర్మానాలన్నీ చేసి వాళ్ళు రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వ CS గారిని కలవాలన్నారు. ప్రభుత్వం కూడా ఇంకా జాప్యం చేయకుండా ఖచ్చితంగా సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరి ఉద్యోగ సంఘాలను కూడా ఈ సమావేశానికి ఆహ్వానించి ఎప్పుడెప్పుడు ఈ సమస్యల్ని పరిష్కరించగలుగుతాం అనేటువంటి విషయాన్ని కూడా ఖచ్చితంగా చెప్పాలి. ఆర్థిక పరిస్థితులు బాగలేవు అనేటువంటి విషయము ఉద్యోగులందరూ కూడా తెలుసు. ఇప్పుడు రేపొద్దునే అంతా 25,000 కోట్లు రేపు ఉదయం అందరూ వాళ్ళు చెల్లిస్తారని కానీ చెల్లించాలని కూడా ఎవరు కోరుకోవటం లేదు. వారికి ఉన్నటువంటి ఆర్థిక వెసులుబాటును బట్టి ఎప్పుడు ఏ బకాయిలు ఇస్తామనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు కనీసం చెప్పలేకపోవటం అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. ఇంకొక విషయం ఏంటంటే అందరూ కలిసి ఐకమత్యంగా ఈ సమస్యల మీద పోరాడితే తప్పే పరిష్కారం ఉండదు. పెన్షనర్ల సంఘాల్లో కూడా పెన్షనర్ల సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. పెన్షనర్ల సమస్యల కన్నా పెన్షనర్ సంఘాలు కూడా ఎక్కువ అవుతున్నాయి. ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క పేరు మీద సంఘాలు కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇన్ని అవసరం లేదు, అందరూ ఐక్యంగా పెన్షనర్ సంఘాలు ఉండాల్సిన పరిస్థితుల్లో పుట్టకొక్కుల్లాగా ఈ సంఘాలు పెరగటం కూడా వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి స్వార్థం, నాయకత్వ స్వార్థం కోసం ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ విషయం మీద కూడా ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. అందరూ కూడా ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు అందరూ కూడా ఐకమత్యంగా పోరాడినప్పుడే ఈ సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. ఖచ్చితంగా ఉద్యోగస్తులు నిరాశలో ఉండారు, నిస్పృహలో ఉండారు. ప్రత్యేకించి పెన్షనర్లు దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వారికి సమస్యలను పరిష్కరించాలని చెప్పి కోరుకుంటున్నాం. మిత్రులారా, ఈ వీడియోని మీ స్నేహితులందరూ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.